Raju dry cleaning, Sirpur Kagaz Nagar, Telangana అండి. ఈరోజు ఈ ప్యాంట్ చూసారండి, ఇది లైట్ బ్లూలో ఉంది, లైట్ బ్లూ. ఇదిగో దీనికి పాన్ గుట్కా మరకలు అంటాయండి ఈ జేబు దగ్గర. ఇదిగోండి కింద పడేస్తాను. ఓకే, ఇదిగోండి దగ్గర చూపించండి మేడం. ఓకే, మరొకటి వచ్చేసి ఇదిగోండి, ఇది ఎల్లో కలర్ షర్ట్ అండి, లెలిన్ కాటన్లో ఉంది. దీనికి మనకి రెడ్ కలర్ వాషింగ్ మిషన్లో వేస్తే దీనికి కలర్ అయితే అంటిందండి, చాలా మట్టికి అంటింది, ఒక చోట కాకుండా చాలా చోట్ల అంటింది. కాలర్ పైన అంటింది. ఓకే, ఇది కూడా మీకు ఇక్కడ ఓకే, మనం దీన్ని ఇప్పుడు క్లీన్ చేద్దాం. వీటికి మనం ఏ కెమికల్ వాడుతున్నాము అనేది కూడా మీకు ఇప్పుడు చూపిస్తాను, చూడండి. ఇంటి నీళ్ళు ఓకే మనకి దీనికి వచ్చేసి ఇప్పుడు HP05 అండి. ఇదిగోండి HP05. మనకి కలర్ బట్టల మీద మనకి టీ మరకలు, గుట్కా మరకలు, ఇవి కూర మరకలు, జ్యూస్ మరకలు, కొబ్బరి నీళ్ళ మరకలకి, పసుపు మరకలకి మనకు దీన్ని ఉపయోగిస్తాము. దాంతోపాటు మనము బూస్టర్ పౌడర్ కూడా యూజ్ చేస్తాము. ప్రజెంట్ మనం వచ్చేసి ఇప్పుడు HP05ని వేస్తున్నాను నేను ఇక్కడ. ఒక 4-5 చుక్కలు ఫస్ట్ క్లాత్ తడపండి. తడిపిన తర్వాత మీరు 4-5 చుక్కలు ఎక్కడైతే మీకు మరక అంటుతుందో అక్కడ 4-5 చుక్కలు మీరు ఇలా నేను వేసిన విధంగా మీరు ఇలా వేయండి. ఎండకు చేయొద్దండి, ఎండకు చేయొద్దు, నీడకు చేయాలి. రెండోది ముఖ్యంగా చేతికి మాత్రం తగిలించుకోకండి, ఎందుకంటే చేతికి తగిలితే ఇది కాస్త మంట మారుతుంది. HP05 booster powder తగిలితే ఏం కాదు. ఇప్పుడు నేను బూస్టర్ పౌడర్ పట్టుకుంటాను చూడండి, ఇదిగోండి. ఇప్పుడు దీనిపైన ముగ్గేసినట్టుగా వేయండి ఈ విధంగా. ఇదిగోండి ఇలా వేసేసి నా చేతుల కంటే కాస్త అలవాటు ఉంది, నడుస్తుంది. మీరైతే ముఖం కట్టుకునే బ్రష్ పెట్టి చేయండి. ఇదిగోండి ఈ విధంగా అద్దండి. ఓకే, ఎక్కడైతే మీకు కెమికల్ వేసారో మరక పైన అక్కడ ఈ విధంగా బూస్టర్ పౌడర్ వేసేసి यहाँ पॉइंट है ना, ये पॉइंट का ऊपर पान गुटका दाग लग गया। अभी इसको हम निकाल रहे हैं HP05। ये HP05 chemical से हम निकाल रहे हैं और बूस्टर पाउडर साथ इसके साथ। ओके, ये बूस्टर पाउडर है, ये बूस्टर पाउडर दाग कहाँ है वहाँ पे HP05 डालना, बाद में उसका ऊपर बूस्टर पाउडर डाल के జస్ట్ 5 మినిట్ छोड़ देना. కేవలం 5 నిమిషాలు మాత్రమే దీనిపైన ఉంచండి. చేతికి తగిలించుకోకండి HP05ని మాత్రము. అదేవిధంగా ఎండకి మాత్రం పెట్టొద్దు. ఇదిగోండి ఇక్కడ కూడా ఉంది ఒక చోట.
ఇక్కడ జేబు దగ్గర ఉందండి. జస్ట్ ఏం లేదు, 4 చుక్కలే ఇలా ఇలా 2 చుక్కలు వేసేసి ఈ బూస్టర్ పోని ఇలా అద్దేయండి. మీకు చేతికి మంట మండుతుంది కాబట్టి ముఖం కడుక్కునే పాత బ్రష్ ఉంటుంది కదా, वो पुराना ब्रश रहता ना मुंह धोने के लिए, वो ब्रश से ऐसा रबिंग करो बस। మనకి క్లాత్ తడిసి అంటే క్లాత్ వాటర్లో తడిసిన తర్వాత మనకి స్టెయిన్స్ అనేవి అన్నీ క్లియర్గా కనబడుతున్నాయి. పొడిగా ఉంటే కనిపించవండి, కాస్త ఈ లైట్ లైట్గా ఉన్నాయన్నమాట స్టెయిన్స్. ఇలాంటివి తడిసినప్పుడు మాత్రమే మనకు క్లియర్గా కనిపిస్తూ ఉంటాయి. ఓకే, ఇప్పుడు దీన్ని మనం 5 మినిట్స్ తర్వాత మనం చూద్దాం మనకి ఎంతవరకు రిజల్ట్ వచ్చిందని చెప్పేసి చూద్దాం. మనకి ఈ ఎల్లో కలర్ షర్ట్ పైన మనకి ఇంకు మార్క్ ఈ కలర్ అంటుంది కదా, రెడ్ కలర్, దాన్ని తీయడానికి మనము కలర్ క్లీనర్, ఇది వచ్చేసి కలర్ క్లీనర్ అండి, మనం దీన్ని ఉపయోగిస్తాము. ఓకే, ఒకటికి 4 సార్లు చేయాల్సి వస్తుంది, మీరు ఒకేసారి వేస్తే మాత్రం పోదండి. అవి इसका ऊपर कलर लग गया, येलो कलर शर्ट है, इसका ऊपर लाल कलर लग गया। अभी इसको हम निकाल रहे हैं कलर क्लीनर से, कलर क्लीनर Stain Remover से। इसका ऊपर 4-5 ड्राप डाल के आप 5 मिनट छोड़ दो। ఓకే, ఇక్కడ జేబు దగ్గర కూడా ఉంది, यहाँ ప్యాకెట్ का पास भी है, ज़्यादा है यहाँ पे, ఇక్కడ కూడా చాలా ఉందండి. ఇక్కడ నేను ఎక్కడెక్కడైతే అంటుకపోయిందో దాన్ని ప్లేస్లో ఆ కలర్ క్లీనర్ అయితే వేసి కాస్త వదిలిపెట్టేస్తున్నాను ఫస్ట్ టైము. ఆ తర్వాత మళ్ళీ మనము 5 మినిట్స్ తర్వాత మళ్ళీ వెళ్ళి మళ్ళీ మరోసారి బ్రషింగ్ చేసి, మామూలుగా బ్రషింగ్ చేసేసి ఆ తర్వాత మరోసారి కూడా వేసేద్దాం. అప్పుడు మాత్రం ఒకేసారికి మాత్రం వెళ్ళదండి, వెళ్ళే ఛాన్సులు ఉంటాయి కొన్ని కొన్ని క్లాత్లకి. కొన్ని క్లాత్లు అయితే చాలా, ఒకటి కాదండి, రెండు కాదు, 3 సార్లు కూడా 4 సార్లు కూడా వేయాల్సి వస్తుంది. క్లాత్లను బట్టి కూడా మనకి కెమికల్ అనేది పనితనం అనేది టైమింగ్ తీసుకుంటుంది. ఓకేనా? కొన్ని వేరే అమ్మా. ఇదిగోండి మనకి పాయింట్ అయితే వాషింగ్ అయిపోయిందండి. మనకి ఈ ప్లేస్లో మనకి ఇక్కడ ఈ ప్లేస్లో మనకి పాన్ గుట్కా మరకలు ఉండే కదా, ఇవన్నీ కూడా క్లీన్ అయిపోయాయి చూసారా. ఇదిగోండి మనకి ఇక్కడ జేబు దగ్గర కూడా ఉండే, ఇక్కడ ఇదిగోండి ఇక్కడ ఈ ప్లేస్లో కూడా కాస్త ఉండే, ఇదిగోండి. అదేవిధంగా మనకి ఒక ఎల్లో కలర్ షర్ట్ పైన కూడా రెడ్ కలర్ అంటే ఇందని చెప్పాను కదా, ఆ రెడ్ కలర్ కూడా అదిగోండి కలర్ పైన కాస్త ఉందండి. మనమైతే సెకండ్ సార్ 2 సార్లు చేశాను, మనము కలర్ క్లీనర్ వేసాను, 2 సార్లు వేసాను. మనకైతే రిజల్ట్ వచ్చేసి ఇదిగోండి, అదిగో జస్ట్ 1% మాత్రమే ఉందండి. జస్ట్ 1% మాత్రమే మనకి. ఇదిగోండి ఇక్కడ కనిపిస్తుంది, ఈ వైపు కనిపిస్తుంది చూడండి. ఈ లోపల భాగం అంటే మనకు జేబు లోపల భాగంలో కాస్త అది కనబడడం వల్ల ఇటు యువతలు ఇటు బయటికి కూడా మనకు కనిపిస్తుంది. ఇదిగోండి ఇక్కడ కూడా ఇదిగోండి మనకి జస్ట్ 1%, మీకు 100% అయితే ఇది మనకి వెళ్ళిపోయినట్టుగానే. కాకపోతే మీకు వీడియోలో మీకు కనిపిస్తుంది చూసారు కదా, నాకైతే కనిపిస్తుంది కాస్త ఉంది, అది కూడా నేను క్లియర్ చేస్తా. ఈరోజు వీడియో పెట్టానని చెప్పేసి నేను తొందరగా తీస్తున్నా. ఇక్కడైతే వర్షం పడుతుంది. ఇదిగోండి ఎల్లో కలర్ షర్ట్ చూసారు కదా, yellow colour shirt. Okay, hands దగ్గర కూడా ఉండే కదండి, ఇక్కడ హ్యాండ్స్ దగ్గర ఇదిగోండి, ఇక్కడ హ్యాండ్స్ దగ్గర కూడా ఇక్కడ ఉండే. ఇదిగోండి ఈ యువతల కాస్త కనపడుతుంది మీకు. ఓకే, ఇదిగోండి వర్షం అయితే పడుతుందండి. మీకు ఎవరికైనా కెమికల్స్ కావాలి అంటే మన దగ్గర కలర్ షర్ట్కి కలర్ అంటితే తీయడానికి, ప్లస్ మా కలర్ బట్టల పైన టీ మరకలు, గుట్కా మరకలు, పాన్ మరకలు, కర్రీ మరకలు, కొబ్బరి నీళ్ళ మరకలు, పసుపు మరకలు, ఇలా అన్నీ కూడా మనం క్లీన్ చేసుకోవచ్చు అండి. HB05 booster powder plus colour బట్టల పైన కలర్ అంటితే అది 1-2 చోట్ల అంటుతండి, మరి టోటల్గా అంటితే మాత్రం పోవడం కష్టము, పోతుంది కానీ మీకు గిట్టుబాటు కుదరదు. దానివల్ల మనము చేయకపోవడమే మంచిది. 1-2 చోట్ల మాత్రం పడితే తీసుకోండి. Okay, thank you.